నమస్కారం, నా పేరు సుదర్శన్. నేను ఒక బీసీ నాయకుడిని. ఆ, మొన్న జరిగినటువంటి బీసీ ఈ బై ఎలక్షన్లో బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గెలవడం జరిగింది. ఇది బీసీలందరికీ సంతోషకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణ గుండెకాయ లాంటి జూబ్లీహిల్స్లో బీసీ బిడ్డ గెలవడం చాలా ఆ, ఒక చ- చక్కటి అవకాశం. ఇలా రాహుల్ గాంధీ గారు కూడా యువతను ప్రోత్సహిస్తున్నారు. ఆ, ఎంపీ అనిల్ కుమార్ గారికి రాజ్యసభ ఇవ్వడము, బల్మూరు వెంకట్కి ఎమ్మెల్సీ ఇవ్వడము, ఇదే విధంగా ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వడము, దానికి విజయం సాధించడము స- బీసీలకు ఒక మంచి అవకాశము. యువతను మంచిగా ప్రోత్సహిస్తున్న రాహుల్ గాంధీ గారికి సంతోషకరమైన విషయము. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు గెలిచిన నవీన్ యాదవ్కు తెలంగాణలో మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో ఒక్క ఎం ఎమ్మెల్యే కూడా లేడు. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యే కూడా లేడు. ఆ ఒక్క ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గెలవడము, అది కూడా బీసీ బిడ్డ అవ్వడము చాలా సంతోషకరమైన విషయము. ఎట్టి పరిస్థితుల్లో ఆ, మంత్రి పదవి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము శివసేన పార్టీ పరంగా మరియు బీసీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా.